హలో.
నేను అన్నిటినీ నార్మల్ చేయడానికి ఏదైనా దారిని వెతకాలి.
నువ్వు ఎప్పుడు వీటిని ఇష్టంగా చేస్తూ ఉంటావా?
ఈ కొత్త పుడింగ్ ప్రతి చోట సోమరితనం కలిగించే పరిస్థితులు సృష్టించిందని నేను గుర్తించాను.
నీ ఫేవరెట్ డే దగ్గరలో ఉంది.
ఒక నిమిషం ఆగు, ఈ స్పైడర్ నిజం కాదు. మైమెల్ చూసుకో.
ఆ? ఆ! ఓ! ఆ!
ఆ, ఆ, బాగా ఆలోచించావు కెరోపి.
ఓ! ఈ బ్యాట్స్ ఇక్కడేం చేస్తున్నాయి? ఈ ర్యాపర్ నేను తిన్న ఫార్చ్యూన్ కుకీ లాగే అనిపిస్తుంది.
అయితే వీటిని బయట వాళ్ళు కూడా తింటున్నారు. వాళ్ళు ఎవరో నాకు తెలుసని నేను అనుకుంటున్నాను.
హే, ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? ఇక్కడ చూస్తుంటే అంతా గందరగోళంగా ఉన్నట్లుంది.
అవును, ఇక్కడ చాలా జరుగుతున్నాయి. ఇవన్నీ ఎవరు చేస్తున్నారో అర్థం కావడం లేదు.
ఇక్కడికి వచ్చిన మీ అందరికీ స్వాగతం. కాస్త మీ చిరాకును పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ అందమైన అమ్మాయి ట్రావెల్ ఇలానే డిఫరెంట్ గా చేస్తుంది. తొందరగా పోనివ్వండి.
హే hellokitty, మీ అందరు ఎందుకు అలా ఉన్నారు?
ఎందుకంటే పడుకోవాలంటే ఇక్కడ చాలా భయంకరంగా ఉంది.
హో, ఇదంతా ఏం బాగోలేదు. నేను నిజంగా ఇక్కడ జరుగుతున్న కుకీ వింతలని ఆపాలి.
ఆ, నీకేం చేయాలో ఏమైనా ఐడియా ఉందా?
హ్మ్, లేదు, నేను ఎప్పుడూ ఆ చిన్న ఫార్చ్యూన్ కుకీని ఓపెన్ చేయలేదు. హో, వెయిట్, ఇది ఓపెన్ చేద్దాం. నేను ఎలా అనుకున్నానో అదే జరిగింది కాబట్టి ఇది పనిచేయొచ్చు.
అసలు నువ్వేమనుకున్నావు?
హే hellokitty, నువ్వేమనుకోకపోతే నాకు కుకీస్ని ఎలా చేయాలో నేర్పిస్తావా?
మనం పిండితో కొన్ని సర్కిళ్లను తయారు చేయాలి. ఆ తర్వాత వాటిని బేక్ చేయాలి. ఏం పర్వాలేదు, నేను సెట్ చేస్తాను.
Thank you.
ఓ హే కెరోపి. అది సరే గైస్, అతన్ని రానివ్వండి. అయితే ఈ కొత్త మార్పుల గురించి నువ్వు ఏమనుకుంటున్నావు?
నిజానికి కురోమి, ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నదంతా అసలేం బాగోలేదు. నువ్వు నీ ఫార్చ్యూన్ కుకీస్ని ఇస్తావా ప్లీజ్? వాటితో ఇక్కడ జరుగుతున్నదంతా నార్మల్గా చేస్తాను.
నాకు అర్థమైంది. నాకెందుకో ఇవన్నీ అసలు జరిగే పనుల్లో కనిపించడం లేదు. నా బట్టలు దురద పెట్టడం మొదలు పెట్టాయి ఇక్కడ.
ఓ thanks. మన కుకీస్ రెడీ అయిపోయాయి.
హే, ఎప్పటిలాగే ఓపెన్ చేయనంత కొత్తగా. హ? హే, హుహు, ఎస్,
గుడ్ జాబ్ కెరోపి, నువ్వు సాధించావు.
మనం సాధించాం.
అయితే నువ్వు వీటిని ఏం చేయాలనుకుంటున్నావు?
ఆ, నేను వీటితో ఇక్కడ సిచ్యువేషన్స్ని మార్చగలను అని అనుకుంటున్నాను. అందరూ ఏమనుకుంటారో దాని గురించి నేను ఆలోచించడం లేదు. అది తర్వాత ఆలోచిస్తా. కానీ ఇప్పుడు వీటిని కావాలనుకునే వాళ్ళకి తిరిగి పంపిస్తా. నీకు తెలుసా, నేను ఈ ఫ్లాష్ లైట్ ట్యాగ్తో వెళ్ళాలని అనుకున్నా, కానీ ఇది పగలు కాబట్టి అది కుదరదు. కానీ నాకు దీనితో ఆడుకోవాలని ఉంది.
ఇప్పుడు చూడు, నన్ను పట్టుకోలేవు నువ్వు.
హే హే, నువ్వు super. Twenty, nineteen, eighteen, seventeen.
Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.